హాయ్ ఫ్రెండ్స్, ఇది కార్తీక మాసంలో అయితే మేము ఇలాగ ప్లానింగ్ అయితే వేసుకున్నాము. అంటే కా ఇక్కడ దీపావళి తర్వాత మా ఇక్కడ స్కూల్ అందరికీ సెలవులే కాబట్టి ఆ టైంలో అయితే మేము ఇలా టూర్లకి అయితే వెళ్ళాము. టూర్ అంటే పెద్ద పెద్ద దూరాలు అయితే ఏం కాదండి, గుళ్ళకి అయితే వెళ్ళాము. మొన్న ఒకసారి శ్రీకృష్ణ గుడి అయితే పెట్టాము, అది మా ఫ్యామిలీతో వెళ్ళాము. ఇది మా అత్తయ్య, అలాగే నాకు ఇక్కడ ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీతో. ఫ్యామిలీ అంటే లేడీసే వెళ్ళామట, పిల్లలతో పాటు కలిసి. నిజంగా ఇది చాలా ప్రశాంతమైన గుడి. ఈ గుడి పేరు శ్రీ స్వామి నారాయణ మందిరం అండి. ఇది భూజ్లో ఉంటుంది, చాలా ఫేమస్. భూజ్కి ఫేమస్ ఏమిటంటే ఇది ఒక మందిరం అట, గుడి. ఇక్కడ మొబైల్ కానీ కెమెరా కానీ అలౌడ్ చేయలేదు. కానీ ఏదో నేను మా యూట్యూబర్స్కి, మా ఆంధ్ర ప్రజలకి, తెలుగు వాళ్ళకి చూపించాలని చెప్పి అయితే నేను ఈ వీడియో తీసానమాట. కానీ దేవుడి దగ్గరికి అయితే తీనివ్వలేదు. ఇక్కడ రాసి పెట్టేశారు, కెమెరాలు కూడా ఉన్నాయి. చూసారు కదా ఎంత అందంగా ఉందో గుడి, బయట నుంచి లోపల నుంచి పైన కూడా నేను చూపించాను. ఇక్కడ శిల్పాలు ఎంత అందంగా ఉన్నాయంటే నిజంగా స్తంభాలకే చాలా అంటే చాలా బాగుంది. వెనకాల ఉన్నాయి రెండు, ఇంకా మూడు గుళ్ళు ఉన్నాయి. వెనక చిన్న చిన్న దేవుళ్ళు పెడతారు కదా గుడి వెనకాల. చూసారు కదా, ఇది దాన్ని ఏమంటారు, గోపురం టైప్లో ఉంటుంది కదా అది మాట. ఇక్కడ ఈయనకి అలౌడ్ ఎంత చేయరంటే లేడీస్కి అంత దగ్గరగా అలౌడ్ చేయరు, ఎందుకంటే ఆయన పెళ్లి చేసుకోలేదు, అందుకని లేడీస్కి అయితే అస్సలు అలౌడ్ చేయరు. కొంచెం దూరంగా ఉండే మనం దర్శనం చేసుకోవాలి. ఈయన ప్రత్యేకత ఏమిటంటే ఈయన పూజ ఏదైనా మనం ఇంట్లో పెట్టుకుంటే ఆ ప్రసాదం నాన్ వెజ్ తినే వాళ్ళకైతే పెట్టరు, అస్సలు పెట్టరు. అలానే ఈయన చాలా అంటే చాలా నిష్ఠగా ఉంటుంది. చేసేవాళ్ళు ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ అయితే అస్సలు తినరు. ఇక్కడ ప్రసాదం కూడా పెడతారు, కానీ సాదాగానే పెడతారన్నమాట ప్రసాదం కూడా. ఇదంతా బయట వాతావరణం చూసారు కదా, ఎంత పెద్ద ప్లేస్లో ఈయన గుడి కట్టారంటే నిజంగా ఇక్కడ టూరిస్ట్ ప్లేస్ కూడా మనం అనుకోవచ్చు. ఎంత పెద్ద ప్లేసు. ఇలా ఇక్కడ ప్రసాదం పెడతారు. ఇక్కడ ప్ర అంటే మన కొబ్బరికాయలు ఇవన్నీ పెడతారు కదా, అలాంటిది అయితే ఏం అలౌడ్ చేయరు. ఈయన పూజ అయితే నా ఈవినింగ్ సిక్స్ కల్లా కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదా, దేవుడి దర్శనం అయితే చేసుకోండి. ఈయనే శ్రీ స్వామినారాయణ. ఇక్కడ సూర్య అస్తం అవుతుంది, ఆ వీడియో కూడా తీసాను. చిన్న భలే అనిపించింది నాకు. ఈ కిందంతా గులాబీల తోట, కిందంటే కింద నుంచి ఇంకా రౌండ్గా గుడంతా గులాబీల తోట, గులాబీ మొక్కలు, గులాబీలు, మల్లెపూలు, సన్నజాజులు ఇవంటివి చాలా అంటే చాలా ఉన్న ముద్ద మందార. ఇంకంటే చెప్పారు కదా, ఇంత పెద్ద ప్లేస్లో ఎన్ని రకాల పువ్వులు వేసారో. గులాబీలు అయితే మోస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కువగా ఇక్కడ ఉన్నాయి. ఇంకోటి ఏమిటంటే ఇక్కడ ఈ వెనకాల తిరుగుతాం కదా మనం, గుడి చుట్టూరు తిరుగుతాం కదా, అక్కడ వెనకాల ప్లేస్లో ఒక మిరకల్ ఉంటుంది. అది ఏమిటంటే చల్లగా ఇలా పొడవుగా తిరుగుతాం కదా, తిరుగుతున్నప్పుడు ఒక ప్లేస్లో చల్లగా ఉంటుంది, ఒక ప్లేస్లో వేడిగా ఉంటుంది. ఇక్కడ మిరాకిల్ అయితే ఇదే కంపల్సరీగా. మీరు ఎప్పుడైనా భూజ్ వచ్చినప్పుడు ఈ గుడికి కంపల్సరీగా వెళ్ళండి.
నేను మిరాకిల్ అని చెప్పాను కదా, అది కూడా ఒకసారి మీరు కూడా చూడండి. ఇప్పుడు ఇదంతా తిరుగుతున్నాం కదా, ఆ వెనకాల ప్లేస్లో మేము కాసేపు కూర్చున్నాము. ఒక ప్లేస్లో కింద కింద అయితే ఒక ప్లేస్లో కింద అయితే వేడిగా, ఒక ప్లేస్లో చల్లగా ఉంటుంది అన్నమాట. ఇదంతా దేవుడిదేనంటండి. చూసారు కదా ఎంత పెద్దగా ఉందో, పువ్వులు, వెనకాలేమో కాలువ. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. వెరీ అంటే ఇంకా మన మైండ్ ఎంత పీస్ఫుల్గా ఉంటుంది అంటే నిజంగా మనం ఉన్న కష్టాలన్నీ మర్చిపోవచ్చు, అంత పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈయన పూజ చేసేప్పుడు ఈయన ఉంటారు కదండి జెంట్స్, జెంట్స్ అన్ని ఇంకా ఈయనలో టోటల్గా ఇంక ఈయన పూజ చేసుకుంటూ ఇంక ఈయన ఆరాధన చేసుకునేవాళ్ళు లేడీస్ మొఖాలు అయితే అస్సలు చూడరు. నిజంగా ఈయన పూజ చేసేప్పుడు లేడీస్ ఎవరిని అలౌడ్ చేయరు, ఆయన బయటికి రారు. ఒకవేళ వస్తే మాత్రం లేడీస్ లేకుండా ఆ టైంలోనే వస్తారు. ఇక్కడైతే ఇది కంపల్సరీ. ఆయన ఆయన్ని స్వామి అని పిలుస్తారు అన్నమాట. స్వామి ఉన్న ఏరియాలోకి అయితే ఎవరిని అలౌడ్ చేయరు. జెంట్స్ని అయితే ఏదో నార్మల్, కానీ లేడీస్ని అయితే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గరికి ఎవరిని అలౌ చేయరు. ఇదైతే కంపల్సరీ రూల్స్ కూడా ఉంటుంది. ఇక్కడ మార్నింగ్ అలాగే నైట్ కూడా భోజనం పెడతారు. భోజనంలో ఆ వీడియో కూడా పెట్టాను. రోటీ, కడి, కిచిడి, మజ్జిగ, గోధుమ రవ్వతో చేసే లడ్డు కంపల్సరీగా అయితే ఉంటుంది. ఇందులో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ అయితే ఉండదన్నమాట. ఇదంతా వెనకాల ఉన్న ప్లేస్లో, చుట్టూరా ఉన్న ప్లేస్లో ఇది భోజనం అయితేను. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.
కిచిడి, రోటీ, వంకాయ బంగాళదుంప కర్రీ, లడ్డు, మజ్జిగ ఇవన్నీ కూడా ఉల్లిపాయ ఇవన్నీ ఏమి.
మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది, నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఓకే friends, bye.
Okay friends, bye, subscribe to my channel.
ఇంకో వీడియోలో కలుద్దాం.